రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతించి ఆరాధించి కొనియాడబడతారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏమిచ్చి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఉంటారో, ఆరాధిస్తూ ఉంటారో నాయన, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నా తండ్రి, ఈ రాత్రి కాల సమయములో నా తండ్రి మా ప్రార్థన నీ పాద సన్నిధి చేర్చుకోమని కోరుచున్నాము. నా తండ్రి, విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర మొరపెట్టగల మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి, స్తోత్రములయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృప ప్రతి ఒక్క బిడ్డల మీద ఉంచండి. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల మీద కూడా నీ కృప, నీ కరుణ, దయ కిరీటము వారిపై ఉంచు నడిపించమని కోరుచున్న వారికి ప్రతి ఒక్క అవసరతను, బలహీనతలను తీర్చబడుటకు సహాయం దయచండి. ఈ ప్రార్థన అవసరతలు ప్రభా, అనేక మంది నాయన ప్రార్థన అవసరతలు కోరుచున్నారు. నా తండ్రి, ప్రార్థన అవసరతలు కోరిన బిడ్డల కొరకు నాయన నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, తోడైన దేవ, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. ఎంతోమంది బిడ్డలు బలహీనత బాధపడుచున్నారు. ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకంగా నాయన బలహీనతల కొరకు నా తండ్రి, ఆర్థిక సమస్యల కొరకు నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ చేతి దయ గాయపడిన హస్తాల చేత ప్రభా వారిని ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. మా స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్నాము ప్రభా. ఆయన నీతో కూడా నివసించున్నాడు, మీలో ఉన్నాడని వాగ్దానం చేస్తున్న దేవుడు, మీరు మాతో ఉన్నారు, మాలో ఉన్నారని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ్యా. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, వెళ్ళుచున్నానని ప్రభా నాయన, శాంతిని మీకు అనుగ్రహించుచున్నానని మాట్లాడుచున్నావు నాయన. నువ్వు శాంతి దూతువు కదా ప్రభా. సమాధానం లేని కుటుంబాల్లో ప్రభా సమాధానకర్తగా శాంతియుతంగా ఉండే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. అంత్యదినముల యందు ప్రభా నేను మనుషుల యందు ప్రభా ఆత్మను కుమ్మరించదనని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ్యా. మేము అంత్య దినాల్లో ఉన్నామయ్యా. మా యందు ప్రభా నీ ఆత్మను కుమ్మరించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని ఆత్మ సంచారం మా మీద ఉంచండి ప్రభా. నీ కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి, మీరు కుమారులు కుమార్తెలుగా నా తండ్రి ప్రవచించెదరు ప్రభా. యవనస్తులు ప్రభా దర్శనములు చూచెదరని మాట్లాడుచున్నావు నాయన. వృద్ధులు కలల కంటారన్నావు ప్రభా. దీవెనలతో నాయన దాసులు దూషించిన నా తండ్రి నాయన దీవించబడతారని మాట్లాడుచున్నావు నాయన. దినదినము ప్రభా నాయన దాసుల మీద నీ దాసురాండ్ల మీద నాయన ఆత్మను కుమ్మరింపచేసి నాయన ప్రవచనాలను చూడగల నాయన శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకు ఏ బిడ్డలు ఏ బలహీనతలతో బాధపడుచున్నారో ప్రభా నా తండ్రి, ఈ యొక్క సీజనల్ జ్వరాల వల్ల నాయన వైరల్ ఫీవర్స్ అని ప్రభా, డెంగ్యూ జ్వరాలని ప్రభా, మలేరియా టైఫాయిడ్ జ్వరాలు ప్రభా, ఫ్లూ జ్వరాల చేత అనేక వైరస్ల చేత నా తండ్రి అనేక మంది బిడ్డలు బలహీనత బాధపడుచున్నారు. ఆ హాస్పిటల్కు వెళ్ళిన బిడ్డలు ఉన్నారు నాయన. ఆ బిడ్డలకు నాయన సరి అయిన ట్రీట్మెంట్ నాయన డాక్టర్ చేయుటకు సహాయం దయచే పెట్టే మెడిసిన్స్లో మీరు ఉండండి ప్రభా. డాక్టర్ల పరమ డాక్టర్ నీవే ఉండగా ప్రభా ప్రతి బిడ్డకు స్వస్థతను విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్వరం తగ్గిన తర్వాత అనేక మంది బిడ్డలు నాయన నాయన జాయింట్ పెయిన్స్తో చాలా సఫర్ అవుతున్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ ముట్టండి నాయన. జాయింట్ పెయిన్స్తో బాధపడుచున్న బిడ్డలని ముట్టండి నాయన. ఒక బా ఒక తండ్రి నాయన జాయింట్ పెయిన్స్ ఏ బిడ్డలైతే బలహీనత బాధపడుచున్నారో ఆ బిడ్డ హిందనతన్నింటిని ఏసునామం చేత విడుదల తెచ్చి వారి మరలా నాయన మునుపటి శక్తిని పొందుకున్నట్టుకు సహాయం తెచ్చి వారి పనులను వారు చేసుకునే గల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు గ్యాస్ ట్రబుల్తో ప్రభా, మైగ్రేన్ హెడేక్స్తో ప్రభా, బీపీలు షుగర్లు నాయన ప్రభా, గుండె బలహీనతలు, క్యాన్సర్ బలహీనతలు ప్రభా నాయన, అనేక బలహీనతలు ప్రభా, కిడ్నీలో స్టోన్స్ వల్ల ప్రభా రకరకాల బలహీనతలతో బాధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. చిన్న వయసులోనే ప్రభా శశి ప్రభా నా తండ్రి నాయన బిడ్డను ముట్టండి నాయన. వెన్నుపూస నా తండ్రి నాయన నాయన నా తండ్రి ఇబ్బంది కలిగించి నాయన కూర్చోలేని పరిస్థితిలో ఉంటున్నాడయ్యా. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. యవనస్తుడు కదా ప్రభా, ఆ బిడ్డను బహుబలంగా వాడబడుచున్నాను సేవా పరిచర్యలో ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకుని స్వస్థతను అనుగ్రహించండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నర్సుని జ్ఞాపకం చేసుకో, ఎంతో బలహీనురాలైపోయింది నాయన నా తండ్రి. తన కుమారులు కొరకు నాయన బిడ్డ కొరకు ఎంత వేదన పడుచుంది నాయన. నీ చిత్తమైతే తన కుమారుడికి ఒక భార్యను సిద్ధపరచమని కోరుచున్నాము ప్రభా నా తండ్రి. ఇచ్చిన బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన గౌతమి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. తన భర్త చేత ఎంత శోధించబడుచుంది ప్రభా. భర్త ప్రతిరోజు ప్రభా ఏదో ఒక బలహీనత వేదన పడుచున్నాడని చెప్పింది ప్రభా. తనకున్న తాగుడు అనే అలా వ్యసనాన్ని ప్రభ విడిచిపెట్టి ప్రభా భార్యను బిడ్డలను ప్రేమగల చూసుకునే మనసు నా బిడ్డకు అనుగ్రహించండి నాయన నా తండ్రి. షుగర్ వచ్చిందని చెప్పింది ప్రభా నా తండ్రి, బీపీ వచ్చింది ప్రభా నా తండ్రి. ఆ యొక్క తాగుడు మూలాన నా తండ్రి ఆర్గాన్స్ దెబ్బతింటున్నాయని మాట్లాడుచుంది ప్రభా. లివర్ మార్చి మళ్ళీ ఆ లివర్ వేసి ఉన్నారని చెప్తుంది నాయన.
ఆ బిడ్డని జ్ఞాపకం చేసుకో. తన కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, తన భర్తను గురించి నీ సన్నిధిలో ఎలా అడగాలో ప్రభా, ఆ ఇచ్చిన ఇద్దరు బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వారి పట్ల నీ కృపను అనుగ్రహించండి. ఆ బిడ్డలకు తండ్రిగా నువ్వు నిలబెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ఇప్పుడైనా మారు మనసు ఆ బిడ్డకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాం ప్రభా. తనకున్న ప్రభా బలహీనతను బట్టి నాయన నా తండ్రి తనకు ఇచ్చిన కుటుంబంలో శోధనలు బట్టి నాయన నేను మరణించాల్సిన పరిస్థితి వచ్చింది. నా మనసును ప్రభా, నా ఇద్దరు ఆడపిల్లలు నా భవిష్యత్తు ఏమైపోద్ది బిడ్డలదని ఆలోచించానని చెప్పింది ప్రభా. నా తండ్రి ఎంత యాతన పడొచ్చింది ప్రభా. అపవాదికి నాయన ఆ బిడ్డ అప్పగింపకుండానట్లు ప్రభా నా తండ్రి ఆ బిడ్డ నీ బిడ్డగా నా తండ్రి నీ రక్షణలో ఉంది ప్రభా. చిన్న వయసు నుంచి నాయన బిడ్డ నీ సన్నిధిలో మెలిగింది ప్రభా. ఆ బిడ్డల కుటుంబాన్ని కట్టమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మదేవ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీవే సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా. నాయన పద్మాతేలు కోడలు ప్రభా ఎంతో బలహీనరాలై ఉందని చెప్పింది ప్రభా. బిడ్డ కూడా కిడ్నీల స్టోన్స్తో బాధపడుతుంది అంటున్నారు నాయన. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఆరోగ్యాన్ని నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నాయన జ్యోతికున్న కిడ్నీలో స్టోన్స్ను కూడా విడుదల దయచేయండి ప్రభా. ఆ బిడ్డ కూడా నా తండ్రి స్టోన్స్ వల్ల ఎంతో సఫర్ అవుతుంది. ఆ బిడ్డలను నాయన ప్రేమగా చూసుకుని నాయన నా తండ్రి వారికి కావలసిన అన్ని పనులు చేసుకోగల శక్తిని ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కన్నమ్మ నా తండ్రి తన యొక్క కుమార్తె విషయంలో సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. జాబు విషయంలో కొంత మేలు చేసి ఉన్నాం. ఆ బిడ్డ వివాహ విషయంలో కూడా మేలు చేసి నడిపించండి. భవాని జ్ఞాపకం చేసుకొని తను కోరుకున్న బిడ్డను తను పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. శీలాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకో. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం నా తండ్రి. ఆ బిడ్డ పట్ల ఎంతో అద్భుతాలు చేశాము నా తండ్రి. నీ సన్నిధిలో నలభై రోజులు ఉపవాసంలో నా తండ్రి ఎంతగానో మొరపెట్టినప్పుడు ప్రభా గర్భఫలం లేని స్థితిలో ప్రభా నా తండ్రి ఐవైఎఫ్కి వెళ్ళాలని ఆశపడ్డారయ్యా నా తండ్రి నాయన ప్రభా. కానీ ప్రభా ఆ యొక్క నా తండ్రి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళక క్రితమే ప్రభా బిడ్డల పట్ల నువ్వు కార్యం చేస్తావని నలభై రోజులు ఉపవాసాలు మాట్లాడిన వాగ్దానము నా తండ్రి నాయన ఆ బిడ్డకి అట్లా నెరవేర్చావు నాయన. ఇప్పుడు డెలివరీకి సిద్ధమైంది ప్రభా. ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నలభై రోజులు ఉపవాసాల్లో జనవరి నెలలో శుభవార్త నీ కూతురు తెలుపుదని బయలుపరిచిన రీతిగా నా తండ్రి జనవరిలో ప్రభా బిడ్డకు ప్రెగ్నెన్సీని ఇచ్చావు ప్రభా. ఇప్పుడు తొమ్మిదో నెల నాయన డెలివరీకి సిద్ధపడుచున్నారు ప్రభా. నార్మల్ డెలివరీ అవ్వాలని ఆశపడుచున్నారయ్యా. నిశ్చిత్తమైతే సిద్ధపరచండి. తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచమని కోరుచున్నాము నాయన. అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడువు నీవే ఎన్నో ప్రభా. గర్భఫలం లేని స్థితిలో ఉన్న బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకో. ఉపవాసం తన సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్క అవధీతులు కొట్టివేసబడి ప్రభా, దోషమును కొట్టివేయబడి ప్రభా, వారి కన్నీరు చూసిన దేవుడు ప్రభా వారి వడులను నింపమని కోరుచున్నాము. నీకు స్తోత్రములు ప్రభా. మల్లేశ్వరి ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి మొదటిగా ఒక ఆడబిడ్డని ఇచ్చి ఉన్నావయ్యా నా తండ్రి. పదకొండు సంవత్సరాలు అయిపోతుందని అన్ని ప్రభా వేదన పడుతుంది నాయన. ఆ బిడ్డ మరొకసారి నా తండ్రి గర్భఫలం తెరవాలని ఆశపడుచుంది ప్రభా. నా తండ్రి నేను ఆయన జ్ఞాపకం చేసుకునే చిత్తమైతే మరొక బా తండ్రి కుమారుడు పొందుకోవాలని ఆశపడుచుండగా ఆ బిడ్డకు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ బిడ్డ నా తండ్రి నాయన నీ సన్నిధిలో నాయన అధికంగా మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాను. తన భర్త మీద కనబడుచున్న కీడును యేసునామం చేత తప్పించమని కోరుచున్న, ప్రతి అవసరత తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఏ బిడ్డలకి ఏ కుటుంబాల్లో ఏ అవసరత ఉన్నదో నువ్వు ఎరిగిన్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. మార్త తన మనవడి విషయంలో ఎంత గొప్ప కార్యం చేసి ఉన్నావు నాయన. చిన్న బిడ్డ కదా ప్రభా, వినికిడి శక్తిని గ్రహించలేనప్పుడు ప్రభా, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాయన ఆయన ఎన్నో లక్షలు అవుతుందని చెప్పినప్పుడు వారి దగ్గర ఆ స్తోమత లేనప్పటికీ నాయన ఆశ్చర్యరీతిగా నా తండ్రి ఆ డబ్బును ద్రవ్యాన్ని సిద్ధపరిచి ఆపరేషన్లో తోడుగున్న దేవుడు ప్రభా, బిడ్డకి వినికిడి శక్తిని నాయన ఎదుగుదల శక్తిని అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో, ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చిబుట్టకు సహాయం దయచేయండి నాయన. అనేక మంది యవనస్తులు ప్రభ దూర ప్రాంతాలు బళ్ళు వేసుకొని వెళ్ళి నాయన ప్రభు ఉద్యోగం చేసి వస్తుండగా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచేయండి. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి ప్రభా. వంశీని బట్టి సన్నిధిలో ప్రార్థన చేసిన ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకో. డెంగ్యూ ఫీవర్ వచ్చి ప్లేట్లెట్స్ పడిపోయి ప్రభా ఎంత వేదన చెందినప్పటికీ ప్రభా తిరిగి నువ్వు నాయన బిడ్డను నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు. ఆరోగ్యాన్ని ఇవ్వండి. చేయుచున్న పనుల్లో మీరు తోడుగు నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కేజీఎన్ బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన బిడ్డకు కూడా గర్భఫలము తెరవండి నాయన. తన తండ్రికి ఉన్న బలహీనత మరలా తనకు కూడా వచ్చి ప్రభా నాయన ఇబ్బంది పడుచుంది ప్రభా. బలహీనతను ముట్టండి నాయన. మార్చగలిగిన దేవుడు ప్రభా, వంశ పర్యావరణగా వస్తున్న వ్యాధులను మార్చగలిగిన ఆయన వారికి పూర్తి విడుదల స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. వారి పట్ల నీ కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. ఆ బిడ్డ గర్భఫలాన్ని తెరవమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రార్హుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన శిరీషాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. బిడ్డను భద్రపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. నాయన నా తండ్రి ఇంక కొద్ది రోజులకి తొమ్మిదో నెల వస్తుంది ప్రభా. బిడ్డ కూడా డెలివరీకి సిద్ధపడుచుండగా ప్రభా డెలివరీలో ఏ గడిబిడిలు లేకుండానట్లు, ఏ తొందర లేకుండానట్లు తల్లి బిడ్డని క్షేమ స్థితిలో ఉంచండి ప్రభా. నా తండ్రి నాయన ఉమ్మ నీరు కొంచెం ఎక్కువగా ఉంది నేను చెప్పి ఉన్నారు ప్రభా. ఏ బలహీనతలు ఆ బిడ్డలు దరి చేరకుండానట్లు ప్రభా తల్లి బిడ్డని క్షేమ స్థితిలో ఉంచమని కోరుచున్నాము నాయన. నా తండ్రి తొంటి నొప్పి నుంచి విడుదల దయచి ఆరోగ్యాన్ని ఆయుష్ని బిడ్డలకు అనుగ్రహించండి నాయన. చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్నాము నాయన. తల్లికి కూడా జ్ఞాపకం చేసుకో, ఎంత బలహీనరాలైన తన బిడ్డ కోసం ఎలా పరిచర్య చేసుకోవాలని ఎంత వేదన చెందుతుందిగా ప్రభా. ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరచండి. ఎముకలకు రక్తానికి నీ శక్తి ప్రోక్షింపచేయండి నా తండ్రి నాయన. ఎంత వేదన పడుచున్న స్థితి నుంచి మార్చగలను దేవుడు నా తండ్రి. షుగర్ ఉండి ప్రభా, షుగర్ వల్ల నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలకు చిన్న బొబ్బలు వస్తూ నా తండ్రి ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారయ్యా, గాయమై బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. ముట్టండి నాయన, స్వస్థపరచండి, ప్రతి కార్యము సఫలపరుటకు సహాయం దయచేయండి నాయన. యేసయ్యా వారిని నాయన బలహీనతల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకున్న అనేక మంది బిడ్డలు ప్రభా ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో నా తండ్రి నాయన ద్రవ్యము కట్టలేని స్థితులు, నిందలు, అవమానాలను ఎదుర్కొంటూ ఇంట్లో దూషణకరమైన మాటల చేత హింసించబడుచున్నారేమో ప్రభా, కృంగిన స్థితిలో ఉన్నారేమో. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చేత వారిని ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. మా అవధీతులు దయతో క్షమించండి ప్రభా. నా తండ్రి మేము చేస్తున్న ప్రతి ఒక్క అవధీతులు ప్రభా, మాట ఎందు, చూపు ఎందు, ప్రవర్తన ఎందు, క్రియలు ఎందు ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించమని కోరుచున్న ఏ బిడ్డలు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో మాకు తెలియదు ప్రభా. ఆ బిడ్డలకు నాయన ఆ సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. వారి చేతి కష్టమును ఆశీర్వదించండి ప్రభా. వారు చేస్తున్న పనులను ఆశీర్వదించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ కృపలేని ఏ కార్యమును నాయన మేము చూడలేము ప్రభా. నా తండ్రి నీ కృప మాకు కావాలయ్యా. నువ్వు చేసిన ఉపకారములో దేనిని మరవద్దన్నావు ప్రభా. నాయన నీ చేసిన ఉపకారములు మరవకుండానట్లు నీ సన్నిధిలో ఎత్తుపట్టి ప్రార్థన చేయగల ఆత్మను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. అడుగునే మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని మాట్లాడుచున్న నీ సన్నిధిలో అడిగేవారిగా, వెతికేవారిగా, తీసుకునేవారిగా ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి నీవు నిలబెట్టమని కోరుచున్న. నేల నుండి దరిద్రులను లేవనెత్తగలిగిన వాడు నీవే నా ప్రభా. పెంట కుప్పల మీద నుండి బీదలను పైకి ఎత్తగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నీ వాక్కు చేత నా తండ్రి బాగు చేయగలిగిన దేవుడు ప్రభా. నాయన పడిన గుంటలో నుండి ప్రభా విడిపించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నాయన మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు ప్రభా. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మనుషుల వైపు మేము చూస్తున్నామేమో, ఎవరో వచ్చి ఏదో సాయం చేస్తారనో, ఎవరో వచ్చి ఏదో ఆరణ మాటలు చెప్తారని మేము చూస్తున్నామేమో ప్రభా. అధికారులేమి, రాజులేమి, ఎవరును నమ్ముకొనుట వ్యర్థము, కానీ యెహోవాను ఆశ్రయించటం మేలని నీ వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డలుగా నాయన నిన్ను ఆశ్రయించే వారిగా, నీ దగ్గరున్న ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా, నీ సన్నిధిలో గోజాడే వారిగా, వారి పాపదోషములు నాయన పశ్చాత్తాపం కలిగిన సన్నిధిలో ఒప్పుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. అనేక మంది కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేయగల కృపను మాకు దయచేయండి నాయన. కుమారుడు ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు ప్రభా భక్తి గలవారి ఎడల నాయన జాలి పడతానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నువ్వు జాలి చూపించు దేవుడు ప్రభా, కనికరించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మా స్థితిగతులు ప్రభా. పక్షిరాజు యవ్వనము వలె యవ్వనము నూతన మగునట్లు ప్రభా నా తండ్రి మేలుతోనే హృదయము తృప్తిపరచబడుతుందని మాట్లాడుచున్నావయ్యా. పక్షిరాజు అయితే ఎంత నా తండ్రి విధముగా నా తండ్రి ఒంటరిగా వెళ్ళి ఎత్తైన ప్రదేశంలో ఉండి ప్రభా నాయన తన స్థితిని మార్చుకోవడం కోసం ప్రభా తన గోళ్లతో తన ముక్కుతో ప్రభా ఆ యొక్క ఈకలన్నీ తీసివేసుకొని తన్ను తాను నలగొట్టకనబడి ప్రభా నూతనంగా యవ్వనంగా మార్చబడుతుంది ప్రభా. అలా కూడా మేము కూడా నా తండ్రి మేము ఆత్మలో చల్లారిపోయిన స్థితిలో ఉంటున్నామేమో నా తండ్రి. మా వయసు ఎదుగుచున్న కొందికి నాయన మేము నీరసించిపోచున్నామేమో, నీతో సహవాసనం చేయలేకపోతున్నామేమో నాయన. పక్షిరాజు యవ్వనము వలె మాకు నా తండ్రి నూతన యవ్వనాన్ని పుట్టించమని కోరుచున్న ఆత్మలు వేగిరపడిన వారి వలె నా తండ్రి మొదటి ప్రార్థనా శక్తి మొదటి ఆత్మ కలిగిన వారి వలె ఉంటే కృపను అనుగ్రహించండి. నీ దర్శనములు ప్రభ చూడగల కృపను అనుగ్రహించండి. ప్రవచనములు అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. అంచె దినాల్లో నాయన ప్రవచిస్తారన్నావు ప్రభా, దర్శనాలు చూస్తారన్నావు, వృద్ధులు కలలు కంటారని మాట్లాడుచున్నావయ్యా. నీ దాసుల మీద నీ ఆత్మను కుమ్మరిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకుని దాసులు ఎక్కడ నీ సువార్తను ప్రకటించను నీ ఆత్మ వారి మీద ఉంచి ప్రభా అనేక మంది హృదయాలు మారుటకు సహాయం దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచే, ఉద్యోగం లేని స్థితిలో నుంచి ఉన్న బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోరుకున్నారు, వారి ప్రమోషన్స్ కోసం నాయన, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం నాయన ఎంతగానో ప్రిపేర్ అవుతున్నారయ్యా. గవర్నమెంట్కి మంచి మనసు నుంచి ప్రభా నాయన జాబ్స్ రిలీజ్ చేసేటకు సహాయం దయచేయండి. అనేక మంది ప్రిపేర్ అవుతుండగా వారి ఎగ్జామ్స్లో మీరు తోడుగుండి ఉద్యోగాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు నా తండ్రి, మెరిట్ కోసం ఎగ్జామ్స్ రాసేవారు, ప్రమోషన్స్ కోసం ఎగ్జామ్స్ రాసేవారు, వారి స్టడీస్ నిమిత్తం ఎగ్జామ్స్ రాసేవారు, అనేక మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు ఉన్నారు ప్రభా. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారు కోరుకున్న పొందుకున్న వాళ్ళు అనుకున్న స్థాయికి వారు చేరు వరకు నీ కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. జాబ్ చేసేవారు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, వారికి మంచి ప్రమోషన్స్ సిద్ధపరచండి. ఇంక్రిమెంట్స్ మంచిగా వేయటకు సహాయం తెచ్చి వారు చేస్తున్న జాబులో మెరుగైన స్థితిని వారికి అనుగ్రహించమని కోరుచున్న కుటుంబాన్ని పోషించుకొనగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎంతోమంది బిడ్డలు, కొంతమంది బిడ్డలు సాఫ్ట్వేర్లు ప్రభా ఉద్యోగం నుంచి తీసివేస్తున్నారని చెప్పి ఉన్నారయ్యా. కొంతమంది బిడ్డలు అయితే జాబులు వస్తున్నాయి, కొంతమంది పోతున్నాయి అంటున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి ఆ యొక్క జాబు కన్నా మేలుకరమైన జాబు నువ్వు ఇస్తావనే నమ్మకాన్ని విశ్వాసాన్ని భద్రపరచండి. ఒక కీడు ఎందు మేలు దాచి ఉంచినట్లు వారి ఎడలు నాయన నీ మేలు చేత బిడ్డలు తృప్తిపడే కృపను అనుగ్రహించండి. ఏ బిడ్డలు జాబు కోల్పోయి ఉన్నారో వారిని లేవనెత్తండి, వారి పరిస్థితిని మెరుగుపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. మీరే సహాయం దయచేయండి, ప్రతి విషయంలో మేలు చేసి నడిపించండి. రాత్రికాల సమయంలో నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాం ప్రభా. ఏ అపాయము రాకుండా ప్రభా యెహోవా నిన్ను కాపాడుతాడన్నావు ప్రభా. ఆయన నీ ప్రాపం ప్రాణమును కాపాడువాడు ఆయన నన్ను మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి నాయన రాత్రికాల సమయంలో ఏ బిడ్డలకు ఏ అపాయము రాకుండానట్లు ప్రభా యెహోవా వారి ప్రాణమును కాపాడునట్లు సహాయం దయచే అటు వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పగలు ఎండ దెబ్బైనను ప్రభా రాత్రి ప్రభ వెన్న దెబ్బలను తగలకుండానట్లు ఇజ్రాయేల్ ప్రజలు నడిపించిన దేవుడు ప్రభ, మీరు మా పక్షాన ఉండే రీతిగా అటు వాగ్దానం మా పట్ల నెరవేర్చండి. అనేక మంది బిడ్డలు పొలం పనులు చేసుకునేవారు కానీ ప్రభా, అనేక మంది కార్మికులు ప్రభా నాయన వారిని తోడుగా ఉండండి ప్రభా. తండ్రి ఎండలో పని చేయనప్పుడు వారికి మేన తండ్రి నాయన మేఘములను బడ్డుగా పంపించగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నాం ప్రభా. ఆయన పాదములు ప్రభా నాయన నీ పాదములు త్రుట్టనిల్లుడన్న ప్రభా, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకున్న శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి ఆయన నాకు ఉత్తరం ఇచ్చేదని మాట్లాడుచున్నా. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకుండా, దూషణలాడకుండా, విసుగుకోకుండా ప్రభా నీ సన్నిధిలో ప్రభా పశ్చాత్తాపం కలిగిన ఆయన నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు నేను నీకు తిరిగి ఉత్తరం ఇచ్చేదని మాట్లాడుచున్న దేవుడు, నువ్వు మాట్లాడగలిగిన దేవుడు, సర్వశక్తిమంతుడు, మా యొక్క పరిస్థితిని మార్చగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా ప్రభా పడిపోవు వారిని ప్రభా ఉద్ధరించువాడు, కుంగిపోయిన వారిని ఆదరించువాడని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు నాయనా నా తండ్రి వారి చేతి పనులు నేను ఉద్యోగాలనేమి, వ్యాపారాలనేమి, అనేక పరిస్థితుల్లో నా తండ్రి నాయన ప్రతి నిమిషం నిన్ను స్తుతించి ఆరాధించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. అనేక మంది కొరకు నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేస్తున్నా. చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా, యవనస్తుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా, నడివేసి వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి వృద్ధాప్యములు లేవలేని స్థితిలో మంచంలో ఉన్న వారి కొరకు నీ ప్రార్థన చేస్తున్నాం. కీర్తన వాళ్ళ తాతయ్య గారి గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఎన్నో దినాలుగా మంచంలో ఉండి శ్రమను అనుభవిస్తూ హాస్పిటల్ చుట్టూ తిరుగుచున్నారు. ఈ రోజు నా తండ్రి ప్రభా నా తండ్రి ఆ బిడ్డను నాయన విశ్రాంతిలోకి ప్రవేశింపచేసినందుకు నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఆ బిడ్డని రాజ్యానికి చేర్చుకున్నందుకు నీకు స్తుతులు స్తోత్రములు. అలాంటి స్థితిలో నా తండ్రి ఆయన పరిచర్య చేయలేని స్థితిలో ఎంతో మంది వృద్ధాప్యంలో ఎంతో మంది బిడ్డలు ఉన్నారయ్యా. వారిని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాం. వారి కుటుంబాలకు ఆదరణ కలిగించమని కోరుచున్నాం నాయన. సహోదర ప్రేమను వారికి పుట్టించండి. వారి కుటుంబంలో నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు. క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ తీర్చబడుటకు నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చేత ప్రతి ఒక్క బిడ్డలను మమ్మలను దీవించినట్లు సహాయం దయచేయమని కోరుచున్న. మీ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళినప్పుడు మా తండ్రి మా పడకల చుట్టూ కంచి వేయండి ప్రభా. ఏ బిడ్డకి ఏ కీడు లేకుండా ఉన్నట్లు సహాయం దయచేయండి ప్రభా. అనేక మంది రాత్రికాల సమయంలో ప్రభా నా తండ్రి నాయన దూర ప్రాంతాలు ప్రయాణం చేసి వెళ్ళడానికి నా తండ్రి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. నా తండ్రి బిడ్డలు జ్ఞాపకం చేసుకోవాలి. బండి ప్రయాణాల్లోను, బస్సు ప్రయాణాల్లోను, కారు ప్రయాణాల్లోను ప్రభా, ట్రైన్ ప్రయాణాల్లో ప్రభా, ఇతర దేశాలకు వెళ్ళటానికి ఫ్లైట్ ప్రయాణాల్లో వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలకి ఏ ప్రమాదం ఏ కీడు లేకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నాము నా తండ్రి. ఇతర దేశాల్లో ఉంటూ ప్రభా నాయన అనేక మంది బిడ్డలు ఉంటున్నారయ్యా. వారి జాబ్స్ నిమిత్తం, స్టడీస్ నిమిత్తం వెళ్ళి ప్రభా అక్కడ ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో, బంటి బాబుని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ ప్రజెంటేషన్ తీసుకెళ్లి వారికి ఇస్తారని చెప్పి ఉన్నారు. మంచి స్పాన్సర్ని ఏర్పాటు చేసి ఆ బిడ్డకు మంచి జాబుని సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. సుమన గారిని జ్ఞాపకం చేసుకో, ఆ బిడ్డ కూడా మంచి జాబుని సిద్ధపరచండి. తన భర్త పట్ల చేసిన కార్యము తన పట్ల కూడా చూడులాగా జ్ఞాపకం చేసుకో. ఆశ్చర్యరీతిగా అద్భుత రీతిగా తన భర్తకి మంచి జాబునిచ్చి నా తండ్రి నువ్వు ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి నీకు వందనాలు నాయన. తన్ను కూడా మంచి జాబుని సిద్ధపరచండి. కుమారుని జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యవంతుని చేయమని కోరుచున్నా. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డ కూడా జాబ్ విషయం వేలు చేసి నడిపించమని కోరుచున్నా. సని జాబ్ విషయం వేలు చేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రం నాయన. సుభాష్ని గారికి మంచి జాబును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. అదే రీతిగా నా తండ్రి సుజన్యాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన బిడ్డ యవనస్తురాలయ్య, నీ సేవా పరిచర్యలో బహుబలంగా వాడబడుచున్నారయ్యా. ఆ బిడ్డ గర్భఫలం కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా నాయన. ఆత్మ సంబంధమైన తండ్రి నాయన, ఆత్మీయ సంబంధమైన బిడ్డలే కాదు కానీ శరీర సంబంధమైన బిడ్డల కొరకు ఆ బిడ్డలు నీ సన్నిధిలో ఎదురు చూస్తున్నారయ్యా. నీ సేవ బహుబలంగా వాడబడుచున్నావు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆత్మన తండ్రి శరీర సంబంధమైన బిడ్డలను కూడా వారికి అనుగ్రహించి నడిపించమని కోరుచున్న వారి సేవా పరిచర్య దీవించండి. వారి సంఘంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న లోటుపాట్లన్నీ తీర్చిన ఆయన సహాయం దయచేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి. ప్రతి బిడ్డలకు నాయన దైవజనులు అనేక మంది నాయన సేవా పరిచర్యలు వాడబడుచుండగా వారు వెళ్ళి ప్రతి స్థలంలో మీరు ఉండండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. వారు చేయుచున్న నాయన సేవా పరిచర్య అంతా దీవించబట్టకు సంఘంలో బిడ్డల కొరకు నాయన వారికి ఉన్న సమస్యల కొరకు, బలహీనతల కొరకు, ఆర్థిక సమస్యల గురించి నీ సన్నిధిలో కన్నుపెట్టుచు విజ్ఞాపనలు యాచనలు చేస్తున్నారు. సంఘ బిడ్డల మీద ఉన్న కీడులు తప్పించబడటం కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క నా తండ్రి దైవజనులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు నా తండ్రి. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నావు నాయన. నా తండ్రి అనేక మంది సేవకులు ప్రభా నా తండ్రి ప్రభా నాయన ప్రభ గ్రామ కూడికలు, గృహ గృహ కూడికలను ప్రభా, సంపూర్ణ రాత్రి ప్రార్థనస్ అని ప్రభా నాయన, చిల్డ్రన్స్ గురించి ప్రభా, సండే స్కూల్స్ అని ప్రభా, యవనస్తుల కూడికలని రకరకాలుగా నా తండ్రి సంఘంలో ఉన్న బిడ్డలకు నా తండ్రి ఆత్మీయతను నడిపిస్తూ నాయన అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూస్తూ నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలు. అలాంటి కుటుంబాన్ని దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకోవారు చేస్తున్న నా తండ్రి అనేక సహాయాలు చేస్తున్నారు. అనేక పేదలకు ప్రభా, అనాథులకు వరదలు వచ్చినప్పుడు ప్రభా నాయన అనేక ఆర్థిక సహాయాలు అందిస్తున్న ప్రభా నా తండ్రి సంఘాలుగా మా తండ్రి మమ్మల్ని ఉంచబడినందుకు నీకు వందనాలు. అనేక మందికి నాయన ఇచ్చిన తండ్రి నాయన వారి శోధన నుంచి నాయన వారి మేము ఆదుకునే కృపను మాకు అనుగ్రహిస్తున్నందుకు నా తండ్రి అటు సహాయం దయచేయగల హృదయాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్న. నష్టపోయిన ప్రతి కుటుంబాలకు కూడా నా తండ్రి తిరిగి వారి కుటుంబాలు కట్టుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయగల తండ్రి దావీదు కుమారుడా నీకు వందనాలయ.
ఈ వరద ప్రాంతాల్లో అనేక మంది ప్రభా వారి కుటుంబాలను ప్రభా ఏదో ఎవరో ఒకరు నాయన నష్టపోయి నాయన బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. అలాంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని వారి పరిస్థితులను మార్చమని కోరుచున్నాము నాయన. దయగల తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, పరిస్థితులను చక్కబెట్టగలిగిన దేవుడు ప్రభా. మాతో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలకు నాయన ఏ అవసరత ఉన్నదో, ఏ అక్కర్లు ఉన్నాయో మాకు తెలియదు అయ్యా. వారికి ఉన్న బలహీనతలు ఏమిటో మాకు తెలియదు ప్రభా. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు ఏంటో మాకు తెలియదు ప్రభా. ఏ విషయం గురించి వారిని సన్నిధిలో మొరపెట్టుచున్నారు ఆ విషయములన్నిటికి వారు జవాబు పొందుకున్నట్లు ఈ ప్రార్థనలో ఉన్న ఆశీర్వాదం చేత వారు ఆశీర్వదించబడుటకు సహాయం తెచ్చి నా తని రాత్రికాల సమయంలో పడకలకు వెలుచుండగా మా పడకల చుట్టూ కంచి వేయండి ప్రభా. నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. శ్రేష్టమైన నిద్ర దయచేయండి. వేకుజామున లేసిన స్తుతించి కనపరిచే కృపను ప్రభా మాకును, మా బంధువులకును, మా కుటుంబాలకును, మా రక్త సంబంధికులకు, మా శ్రేయోభిలాషులకు, మా స్నేహితులకు, ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. దయాకిరీటం ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును ప్రభు. యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ గురించి కూడా ప్రార్థించబడతాం. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.